Hello friends, welcome to Gita'sKitchenTalks. Me happiness and wellbeing అనేవి ఏ సంబంధంలోనైనా సరే ఈక్వల్లీ ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోండి. మీ పార్ట్నర్ యొక్క ప్రతి కోరికను తీర్చడానికి మీరు ఎప్పుడూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ ఉన్నారనుకోండి, ఆ పరిస్థితిని మళ్ళీ ఒకసారి పరిశీలించుకునే సమయం వచ్చిందని అర్థం చేసుకోవాలి. రిలేషన్షిప్ అనేది మ్యూచువల్ రెస్పెక్ట్ మరియు ఈక్వాలిటీ మీద నిలుస్తుంది. ఇద్దరికీ తమ అవసరాలు, కోరికలు వ్యక్తపరచడానికి స్పేస్ ఇవ్వగలిగేలా ఉండాలి. అప్పుడే బాంధవ్యం సజీవంగా, సంతోషంగా ఉంటుంది. లేదంటే లైఫ్లెస్గా, నిర్జీవంగా అయిపోతుంది. ఒంటరిగా ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఎవరైతే మీ వ్యక్తిత్వాన్ని గౌరవించి మీకు వాల్యూ ఇచ్చే వ్యక్తి మీ జీవితంలో ఉండడానికి అర్హులని గుర్తుంచుకోండి. పార్ట్నర్ని ఎంచుకోవడంలో సెల్ఫ్ క్రిటిసిజం అస్సలు వద్దు. సెల్ఫ్ డౌట్ స్థానంలో సెల్ఫ్ లవ్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకోవడానికి కృషి చేయండి. Remember that you deserve love and affection. Surround yourself with positive influences that reminds your self worth and encourage inner and outer beauty. రిలేషన్షిప్లో ఉన్నవారు మీ భావాలను ప్రశాంతంగా, నిజాయితీగా పంచుకోండి. మీ ఫీలింగ్స్ని వ్యక్తపరచండి. ఓపెన్ అవ్వండి. సంపూర్ణంగా జీవించేందుకు ఒక అడుగు ముందుకు వేయండి. మార్పు అనేది ప్రయత్నంతోనే సాధ్యం. Thank you for watching. Stay tuned to Gita'sKitchenTalks for more.